నమస్తే అందరికీ, welcome to our mini vlog. ఈ వీడియో వచ్చేసి నిన్నటిది. నేను చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్ళాను, ఒక చిన్న మొక్కుంటే తీర్చుకుందామని. నా పెళ్ళైనాక ఫస్ట్ టైం హైదరాబాద్ వచ్చినప్పుడు వెళ్ళిన ఫస్ట్ టెంపుల్ ఇది. మళ్ళీ ఇద్దరు పిల్లలు పుట్టినాకనే వచ్చిన. సో ఇదైతే ఎంట్రన్స్. మధ్యలో ఎంత ట్రై చేసినా రా రాలేదు, అసలు వీలు అవ్వలేదు. ఫైనల్గా ఈరోజు కుదిరింది. ఇక్కడైతే ఫుల్ రష్ ఉంది. నిన్న కార్తీక మాసం కదా, నేనైతే ఏ ప్రిపరేషన్తో రాలేదు, మొక్కు తీర్చేసుకుందామని వచ్చిన. సో దీపాలు, కొబ్బరికాయలు ఇవన్నీ టూ మచ్ కాస్ట్ ఉన్నాయి. దర్శనానికి వన్ అవర్ అట్లా పట్టింది. ప్రదక్షిణాలు కూడా బయటనే చేయించారు, అప్పుడు వచ్చినప్పుడు లోపల చేసినాం. కానీ ఇక పై బయటనే మూడు రౌండ్లు వేసినాం. మధ్య మధ్యలో ఈ చిన్న చిన్న పప్పీస్ అట్లా క్యూట్గా భలే అనిపించినాయి. ఇక గుళ్ళో అయితే పంతులు కౌంటర్లకు అయితే కొదువే లేదు. ఆయన అయితే అసలు మస్తు కౌంటర్లు వేస్తున్నాడు సెల్ఫీలు, ఫొటోస్ అని. ఇక నేనైతే ఏం ప్రిపరేషన్తో రాలేదు కాబట్టి ఆల్రెడీ దీపాలు ముట్టించిన దగ్గరనే ముట్టించినట్టుగా బిల్డప్ ఇచ్చి ఒక ఫోటో దిగిన, అదే యాడ్ చేసిన. ఇక ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ ఇట్లాంటివి చూస్తే మన లేడీస్కి మస్తు కొనబుద్ధి అవుతుంది, కానీ టూ మచ్ కాస్ట్ ఉన్నాయి, ఇక అందుకే ఏం తీసుకోలేదు. ఇక ఇట్లా వీడియోలు తీస్తూ ఉంటే నాకు మస్తు ఆకలిస్తుంది. ఈరోజు ఎలాగైనా బిర్యానీయో మండియో కన్ఫర్మ్ తినాలనేసి రెస్టారెంట్కి వెళ్ళిన, ఫైర్ అండ్ ఐస్ రెస్టారెంట్కి వెళ్ళిన. మేముండే ఏరియాకి దగ్గరే ఇది. సో ఇక పైనకి వెళ్దామనేసరికి ఇక్కడ కూడా మస్తు రష్ ఉంది అసలు, ఫుల్ జనాలు, ప్లేస్ అయితే ఫుల్ ఫిల్ అయిపోయింది. ఓన్లీ ఇది ఒక్కటే ఖాళీ ఉండే. మన చిన్న క్యూట్ ఫ్యామిలీకి ఇంత పెద్ద ప్లేస్ అవసరమా అనేసి మళ్ళీ పైనకి వెళ్ళినాం. సో అందరికీ డౌట్ రావచ్చు, అప్పుడే పూజ చేసి మొక్కొచ్చి తింటుందని. నా ఫార్ములా ఏంటంటే తమ్ముడు తమ్ముడే పేకాట పేకాట అంటారు కదా, సో అట్లనే భక్తి ఉండాలి, అన్ని ఉండాలి, అన్నీ తినాలి. నేను ఒక మండే థర్స్డే తప్ప అన్ని దినాలు తింటా. సో బయట అయితే వ్యూ ఇట్లుంది. లోపలికి వెళ్ళినాం. ఇదైతే జైల్ మండి. వాళ్ళు ఎంట్రన్స్ వచ్చేసి fire and ice management something అట్లా రాసేసిర్రు. ఈ మీరు ఎక్కడ జైల్ మండి ఎక్కువ తిన్నారు, ఎక్కడ టేస్ట్ బాగుంటుంది అనేది కూడా మెన్షన్ చేయండి, అది కూడా ఒకసారి ట్రై చేద్దాం. మేమైతే ఎతికినాం, ఇక అన్నీ కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయనేసి లాస్ట్కి అయితే చిన్నగా ఒకటి రూమ్లా ఒకటైతే దొరికింది రూమ్. ఫోర్ ట్వంటీ రూమ్ ఇది. ఇక్కడైతే పెట్టేసుకొని కూర్చున్నాం. నా పిల్లలైతే ఫుల్ అల్లరి, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. నా కొడుకు కోత అంటే నా బిడ్డ అయితే అసలు నేనేం తక్కువ కాదు మమ్మీ అని చేస్తుంది. మండి వచ్చే గ్యాపుల్ని సూప్ అయితే వచ్చేసింది. నేను తాగుదామనే లోపు నా కొడుకు తీసేసుకున్నాడు. తాగింది లేదు ఏం లేదు, ఆడడం తప్ప. నా కూతురు మీ ఇద్దరికైనా సూపులు నాకు వద్దా అని ఆ ఖాళీ బౌల్ అనే తీసుకొని ఆడుకుందామని ఆమె కూరలు అన్నాలు ప్రిపేర్ చేసుకుంటుంది ఆ బౌల్లో. అసలు మస్తు హ్యాపీగా అనిపిస్తాయి కదా ఇలాంటి మూమెంట్స్. మేము ఫిష్ మండి ఆర్డర్ చేసినాం, అదైతే వచ్చేసింది. ఇక అది రావడం మేము తినేయడం జరిగిపోయింది. ఆకలి మీద ఉన్నాం ఫుల్, టేస్ట్ మట్టుకు మస్తుండే. ఇక అట్లా పార్క్కి వెళ్దామని బయటకు వచ్చినాం. మన సిటీలో ఉండే వాళ్ళకి తెలుస్తుంది ఎండకు పొల్యూషన్కు ట్రాఫిక్ అయితే కొదువే ఉండదు ఇక్కడ. పబ్లిక్ గార్డెన్ వెళ్దామని వెళ్ళినాం. ఇటు సైడ్ గేట్ గేట్ క్లోజ్ ఉంది. ఇక మళ్ళీ అక్కడి నుంచి తిరిగి వెళ్ళినాం. లోపలికి వెళ్ళేసరికి పిల్లలు అయితే మస్తు ఆడుతున్నారు. అసలు చిన్నప్పుడే మస్తు ఉండేది కదా ఎంజాయ్కి. ఇక మధ్య మధ్యలో చిన్న చిన్నగా అట్లా ఒక వీడియో తీసిన. ఇదైతే నిన్నటి నా అవుట్ఫిట్ ఎట్లుందో కూడా కామెంట్ చేయండి. అట్లా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే పార్కులో ఒక డాగ్ కనిపించింది, దానికి ట్రైనింగ్ ఇస్తున్నట్టున్నారు. అదైతే అతను ఎట్లా చెప్తే అట్లనే ఉంటున్నాడు కానీ వింటుంది. కానీ నాకైతే అసలు మస్తు గుండె జారిపోయినంత పని అయింది. ఆ బాల్ వేయంగానే అది తీసుకొచ్చి తీరా నా బిడ్డ దగ్గరకు వచ్చింది, కొరికిందేమోనని మస్తు భయం వేసింది అసలు, ఫుల్ భయమైంది. లాస్ట్కి చూడండి ఈ వీడియో పుణ్యం అనేసి వచ్చేటప్పుడు నేను పిజ్జా కూడా తిన్నా. లైఫ్లో ఫస్ట్ టైం పిజ్జా తిన్నా, చీజ్ కార్న్ పిజ్జా తిన్నా. మీరు ఏది తిన్నారో కూడా కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో నా డే అయితే ఇట్లా జరిగింది. ఈవినింగ్ ఇంటికి వెళ్ళేసరికి సెవెన్ థర్టీ అట్లా అయింది. వ్యూ మాత్రం మస్తు ఉండే అసలు. సో మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. సో మీ డే ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.